Pushpa 2లో item song కోసం ఎంతగా ఎదురు చూసారో ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. ఎందుకంటే పార్ట్ 1లో ఐటమ్ సాంగ్ బిగ్ హిట్ అయింది. ఆ పాటతోనే చాలా బజ్ క్రియేట్ అయింది. అందుకే ఇప్పుడు pushpa 2 item song కు భారీ హైప్ వచ్చింది. పైగా డాన్సింగ్ క్వీన్ sreeleela చేస్తూ ఉండటంతో మరో రేంజ్ లో ఉంటుందని అంతా అనుకున్నారు. ఇక చెన్నై ఈవెంట్లో kissik పాటను రిలీజ్ చేశారు. దాంతో అభిమానులు ఎగబడి మరీ సాంగ్ ను చూసేశారు. దాంతో kissik పాట ఆల్ టైమ్ రికార్డును సృష్టించినట్టుగా తాజాగా మూవీ టీం ప్రకటించింది. kissik పాటకు 24 గంటల్లోనే ఏకంగా 42 మిలియన్ వ్యూస్ కు పైగా వచ్చినట్లు పోస్ట్ చేశారు మైత్రి మూవీ మేకర్స్. యూట్యూబ్లో నెంబర్ 1 ట్రెండింగ్లో ఉన్నట్టు చెబుతున్నారు. దాంతో ఈ పోస్ట్ కాస్త వైరల్ అవుతోంది. ఈ పాట కూడా చాలా మత్తుగా ఉందనే కామెంట్లు వస్తున్నాయి. sreeleela ఈ సాంగ్లో అందాలను ఓ రేంజ్లోనే ఆరబోస్తుందని ఇప్పటికే వచ్చిన ఫోటోలు వైరల్ అవుతున్నాయి. పైగా అల్లు అర్జున్ మాట్లాడుతూ sreeleela డాన్స్ మరో లెవెల్లో ఉంటుందని స్టేజ్ మీదనే చెప్పేసరికి థియేటర్లో సాంగ్ను చూసేందుకు ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. ఇక pushpa 2 December 5ను రిలీజ్ చేస్తున్నారు. ఇందుకోసం భారీగా అడ్వాన్స్ బుకింగ్స్ అవుతున్నాయి. వరుసగా ఈవెంట్లతో ప్రమోషన్ల జోరును పెంచుతున్నారు మూవీ మేకర్స్.